Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ బొరుగుల తాలింపు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ ఇగో బొరుగులు తీసుకున్నానండి. బొరుగులు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, ధనియాల పొడి, ఉప్పు, చికెన్ మసాలా పొడి, పసుపు, కారం. తయారు చేసుకునే విధానం చూద్దాము. ఈ వాటర్లో నానబెట్టుకోవాలి 5 నిమిషాల ముందు. ఇప్పుడే వాటర్ పోసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు బాండీ పెట్టుకొని తిరగమాత వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్, ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము, పచ్చిమిర్చి కూడా, 2 ఎండుమిర్చి వేసుకుందాము,
Mom
ఒక స్పూన్ తిరగమాత గింజలు వేసుకున్న బాగా కలబెట్టుకోవాలి. మనం మార్నింగు పొద్దున్నే టిఫిన్కి తొందరగా అయిపోయిద్దండి బొరుగుల తాలింపు. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ఇప్పుడు టమాటా వేసుకుందాం. కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా పొడి
జనం చెప్తానా?
ఇది మొత్తం వేసుకొని కలుపుకున్నాము.
ఏం చెప్పడు వాడు. అదే ఫోన్ చేసి చెప్తాంరా ఇంటికి వచ్చి వాళ్ళు మా వాళ్ళు ఏదైనా తెచ్చేవాళ్ళు
ఇప్పుడు ఇవి కూడా వేగింది కదా, ఇందాక నానబెట్టుకున్న బొరుగులు వేసుకున్నాము.
గుంటూరు వాళ్ళు ఫోన్ చేస్తే ఏదో రోజు పార్టీ వస్తారు అది అన్నారు.
ఇది బండి ఏమో 700 నాకు. రెండు చక్రాలా ఒకటా?
నీళ్ళు వాటర్ పిండుకొని వేసుకోవాలండి.
మీటరు.
మీటర్ కావాలి.
మీటర్ కావాలంటే 1300 అంట. ఆ పగిలిపోయిలో ముందు పక్క లేకపోతే డోము, ఆ డోమ్ అయితే 700 800 అవుతుందంట. మొత్తం 2000 అవుతుందంట రెండు అదంతా. ఇప్పుడు 12,000 చెప్పింది. ఆ 2000 అయితే అదంతా బిగించడానికి 5,000 6,000 1000 రూపాయలు అంటే.
ఇప్పుడు బాగా కలబెట్టుకున్నాము.
4000 తీసుకుంటాడు, 3000 తీసుకుంటాడు. పని చేసుకుంటాడు, 1000 పని కావాలి.
ఇప్పుడు బాగా కలబెట్టుకున్నాం కదండి.
ఇంకా ఒక్కరోజు పడుతుంది.
ఇప్పుడు 2 మినిట్స్ మూత పెట్టుకున్నాము.
ఏం చేయాలో అర్థం కాక సత్తన్నా. ఈ బండి కొనినప్పుడు మూడు చక్రాలు తీసేసినప్పుడు 10,000 ఖర్చు అయింది.
ఇప్పుడు మూత తీసి కలబెట్టుకున్నాము ఒకసారి.
అయితే ఏం రావు, లాస్ పడతాం అంత. నన్ను అంటున్నాడు బండి వెంకటేశ్వర అంటున్నాడు, కానీ కలిసి బైక్ రిపేర్ చేసేవాళ్ళు. అని అన్నాడు, ఏం రావు, వచ్చి 15,000 ఏం రావు.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే బొరుగుల తాలింపు రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.